సంబంధించిన విషయంలో మీరు అధికారులతో మాట్లాడడం కానీ, ఇప్పటివరకు అధికారులు ఎవరు రాలేదు కదా, దానికి సంబంధించిన విషయంలో వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం ఏమైనా చేశారు? అధికారులు ఏం చెప్తున్నారు?
ఇప్పుడే డిఎస్పీ గారితో మాట్లాడినాము. వారి ఊర్లో ఆల్రెడీ సెక్యూరిటీ ఇచ్చారు, ఇక్కడ కూడా సెక్యూరిటీ ఇస్తానని చెప్పినారు. అట్రాసిటీస్ కేసు ఫైల్ అయిన తర్వాత ఏదైతే ఆర్థికంగా వారికి సాయం కల్పించాలో అది కూడా ప్రాసెస్ డిఎస్పీ గారు ఫాలోఅప్ చేసి చేపిస్తున్నారు. అది మేము కూడా వారికి భరోసా ఇప్పించినాము. మేము ఉన్నాము ఇక్కడ, మేమందరం కలిసి ఇంతకు ముందు కూడా ఇలాంటి సంఘటనలు జరగొద్దని చెప్పి ఈరోజు ఇంతమంది వచ్చి వాళ్ళకి భరోసా ఇప్పించడం జరిగింది.
అంటే ఇక ఆరుగురే కాకుండా ఇంకా ఎక్కువ మంది ఉన్నట్టేమో అనుమానాలు కూడా వస్తున్నాయి.
ఏదైతే ఎవరైతే రౌడీ షీటర్స్ ఉన్నారో, ఎవరైతే ఈ దుర్ఘటనలో పాల్గొన్నారో వాళ్ళందరినీ అరెస్ట్ చేసే బాధ్యత పోలీసుది.
కేసుకు సంబంధించింది ఇప్పుడు అధికారులకు సంబంధించిన విషయంలో అధికారులు ఇప్పటివరకు రాలేదు కదా, మీరు ఒక పోలీస్ అధికారిగా ఉన్నారు.
అన్న
ఇప్పటివరకు పోలీసులు ఇక్కడ ప్రొటెక్షన్ కానీ మిగతా ఏమి ఇవ్వకపోవడానికి గల కారణాలు అంటే ఏం, పోలీసులు వాళ్ళు ఆరోపిస్తున్నట్టుగా నిజంగానే వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నట్టుగా ఏమైనా అనిపిస్తుందా?
లేదండి, అట్లా ఏం లేదు. నేను మాట్లాడాను, అన్నీ they are taking the legal as per లీగల్గా యాక్షన్ ఏం చేయాలన్నా తీసుకుంటున్నారు. Collector has to visit the scene. Actually వాళ్ళ ఇంటికి రావాలి, రెవెన్యూ అధికారులు రావాలి, పోలీస్ అధికారులు అన్ని విధాల చర్యలు తీసుకుంటున్నారు. అన్ని విధంగా ఎస్పీ గారితో కూడా మాట్లాడినా, Sanpreet is a good officer, నాకు తెలుసు, సార్తో చేశాను కాబట్టి సార్ అష్యూరెన్స్ ఇచ్చిండు, అలాంటిది ఏముండదు. ఏమున్నా కూడా నేను ఇమీడియట్లీ ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం. ఎందుకంటే ఇది హీనమైన చర్య. ఇంకా సమాజంలో దళితులపైన ఇంకా ఇలాంటి పరుపు హత్యలు కావడం చాలా దురదృష్టకరం. అలాంటి సంఘటనలు జరగద్దని కోరుకుంటున్నాం తెలంగాణలో. ఎందుకంటే తెలంగాణ విద్యావంతులు, చాలా విద్యావేత్తలు, అలాగే చాలా మేల్కొన్న సమాజం కాబట్టి ఇలాంటి జరగడం దురదృష్టకరం. తప్పనిసరిగా ఫాస్ట్ ట్రాక్ కోర్టు పెట్టించి నిందితులపైన కఠినమైన చర్యలు తీసుకునే విధంగా గౌరవ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తామండి.
సాక్ష్యాలు సేకరించడంలో కూడా పోలీసులు కావాలని వెనుక చేస్తున్నారు.
అట్లా జరిగితే ఇమీడియట్లీ సస్పెండ్ అవుతారు. నేను పోలీస్ ఆఫీసర్ను చేశాను కదా, ఎస్సీ ఎస్టీ యాక్ట్లో అట్లా చేయరు. ఏ అధికారి ఉన్నా కూడా, అక్కడ ఎవరున్నా కూడా, ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినా కూడా వాళ్ళ డ్యూటీ వాడు చేయాలి. వాళ్ళు చేయకుంటే వాళ్ళ కర్మ అనుభవిస్తారు, అంతే. అలా జరగదండి. అలా అందరు కూడా ప్రామిట్గా చేస్తున్నారు. Thank you, thank you.
ఈరోజు వివేక్ వెంకటస్వామి గారు నాగరాజు గారు వచ్చారు కదా మొదటిసారి. అంటే ఇట్లాంటి సంఘటన జరిగినప్పుడు రావడం అనేది చాలా అరుదుగా చూస్తూ ఉన్నాం. సో ఏమంటున్నారు వివేక్ వెంకటస్వామి గారు లేదంటే నాగరాజు గారు ఈరోజు కుటుంబానికి ఇచ్చినటువంటి భరోసా ఏంది? ప్లస్ అధికారులకు సంబంధించినటువంటి విషయంలో వాళ్ళు ఏమేమి చెప్పారు అధికారులు మీరు ఫోన్ మాట్లాడినప్పుడు కానీ మిగతా విషయాలు కానీ?
వాస్తవానికి ఇప్పటివరకు ఎస్సీ ఎస్టీ పిఓ యాక్ట్ ప్రకారం కలెక్టర్ ఇంటికి వచ్చి విజిట్ చేయాలా, కలెక్టర్ రాలేదు. ఎస్పీ వచ్చి విజిట్ చేయాలా, వాళ్ళకు ప్రొటెక్షన్ ఇవ్వాలా, వాళ్ళు రాలేదు. ఎంఆర్ఓ రావాలా, ఎంఆర్ఓ వచ్చి వాళ్ళకు అన్ని రకాల రక్షణ కల్పిస్తూ వాళ్లకు పేదవాళ్ళు కాబట్టి కనీసం 3 నెలల రేషన్ నింపుతూ మొదటి విడతగా 4.5 లక్షల రూపాయలు ఇవ్వాలా. ఎఫ్ఐఆర్ అయినా 48 అవర్స్ వాళ్ళకి ఎటువంటి రక్షణ ఇవ్వలేదు. పైగా ఈ రక్షణ ఇవ్వకపోవడం చేత నిందితులు ఏ స్థాయిలో దిగజారారంటే పిటిషనర్నే హతమార్చడానికి ప్రయత్నం చేస్తున్నారు. రీసెంట్లీ మాలబంటి వాళ్ళ నాన్నకు డైరెక్ట్గా ఇద్దరు బైక్ మీద వచ్చేసి కేసు రిటర్న్ తీసుకోకపోతే మిమ్మల్ని హతమారుస్తామని అన్నారు. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వానికి మేము చేస్తున్నటువంటి రిక్వెస్ట్ ఏమిటంటే, ఇటువంటి కుల ఉన్మాదంతో జరిగిన హత్యలకు ప్రత్యేక కోర్టును, స్పెషల్ కోర్టును నియామకం చేసి నిందితులకు తక్షణమే 90 డేస్ లోపు శిక్షించాల. ఒకవేళ నిందితులకు 90 డేస్ లోపు శిక్షించకపోతే మేము ఇమీడియట్గా చలో సూర్యాపేట నిర్వహిస్తాం, రాష్ట్రాన్ని అగ్నిగుండంగా మారుస్తాం. ఒకవేళ చట్టపరంగా మాకు న్యాయం జరగకపోతే బాధితులకు ప్రభుత్వం తరపున రావాల్సిన ఎక్స్గ్రేషియా రావాలా, కుటుంబంలో ఒకళ్ళకు ఉద్యోగం కల్పించాలా, పోలీస్ వ్యవస్థ వాళ్లకు ప్రొటెక్షన్ కల్పించాలా. కల్పించిన పక్షంలో త్వరలోనే మేము మాల సంఘాల ఆధ్వర్యంలో కార్యాచరణను ప్రకటిస్తాం, చలో సూర్యాపేట నిర్వహిస్తాం, లక్షలాది మందిగా తరలి వస్తాం. ఒకవేళ చట్టం మాకు రక్షణగా లేకపోతే మా మాల జేఏసీల ఆధ్వర్యంలో మేము మా రక్షణ చేసుకుంటామని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తున్నాం. మాకు రాష్ట్ర ప్రభుత్వం మీద నమ్మకం ఉంది, ముఖ్యమంత్రి మీద నమ్మకం ఉంది. ఈ కేసు విషయంలో ఒకవేళ 90 రోజుల్లోపు స్పెషల్ కోర్టు ఏర్పాటు చేసి వాళ్లకు శిక్షించకపోతే 100% మా ప్రజా కోర్టులో నిందితులను శిక్షించడానికి మేము చట్టాన్ని కూడా చేతుల్లో తీసుకోవడానికి వెనకాడమని తెలియజేస్తున్నాను. Thank you.
మీకు ఒకవేళ నిజంగా ఇప్పుడు అంటే వాళ్ళ కుటుంబ సభ్యుల్ని బెదిరించారు ఇద్దరు వచ్చి అనే విషయానికి సంబంధించిన విషయంలో అది నిజమేనా? అంటే బెదిరించేటువంటి పరిస్థితులు ఇక్కడ కనబడుతున్నాయా? ఒకవేళ బెదిరించేది అంటే వాళ్ళకు కూడా పోలీసులు సపోర్ట్ ఉందనుకోవచ్చు, ఏమనుకోవచ్చు?
వాస్తవానికి వాళ్ళ నాన్న బంటి కార్యక్రమం చేసినప్పటి నుంచి ఆ ఇంటి దగ్గరనే ఉంటుండు, ఆ ఊర్లో ఉంటుండు. ఇక వీళ్ళు బంటి వాళ్ళ వైఫ్ వాళ్ళకు వాళ్ళు ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకంటే పెద్ద పెద్దలు వస్తారు, పరామర్శించడానికి వచ్చారు. అది వాస్తవంగా మేము కూడా ఫస్ట్ ఇది ఎవరో ఏదో ఫేక్ న్యూస్ అనుకున్నాం. తర్వాత వాళ్ళ నాన్నగారిని అడగడం జరిగింది. వాళ్ళ నాన్న ఓపెన్గా చెప్పిండు, మీడియాతో కూడా చెప్పిండు, ఇద్దరు పిల్లలు వస్తే నేను బంటి వాళ్ళ ఫ్రెండ్స్ అనుకుని దగ్గరికి వెళ్తే మరి ఆయనతో మాట్లాడుకుంటా నీకో కోటి, మీ కోడలికో కోటి ఇస్తాము, మీరు విత్డ్రా కావాలి, అయితే మేము లేకపోతే నిన్ను చంపేస్తామంటే ఆ పిటిషన్నే బెదిరించారంటే అది నిజంగా కావాలని చేసిర్రు, లేకపోతే వేరే వాళ్ళకి కాల్ చేసుడు ఏదో చేయాలని అంత పెద్ద పెద్ద మనిషే ఇచ్చిండు పిటిషన్. ఆ రోజు ఎఫ్ఐఆర్లో ఆయన ఇచ్చినట్టుంది కాబట్టి ఆయనే బెదిరించారు. ఏంటంటే ఇక్కడ కూడా కొంచెం ఇన్సెక్యూరిటీ ప్రాబ్లం ఉంది, ఎవరు వచ్చి ఇక్కడ అంతా చూసి ఏం జరుగుతుందని చెప్పడం ఏదో చేస్తుర్రు. అట్లాంటి దాంట్లో మేము పోలీస్ వారి నుంచి కోరడం ఒకటే, వాళ్ళకు పూర్తి సెక్యూరిటీ నిర్వహించాల బాధ్యత పోలీస్ వాళ్ళదని మేము డిమాండ్ చేస్తున్నాము. అది నిజమే, వాస్తవమే, 100% ఆయన బెదిరించింది వాస్తవమే. ఇప్పుడు కూడా
అంటే అంత బెదిరింపుడు దిగుతున్నారంటే పోలీసు వాళ్ళు వాళ్ళకి అండగా ఉందనుకోవచ్చా, ఏమనుకోవచ్చు అంటున్నారు?
పోలీసు వాళ్ళు అండగా ఉండనుకోవచ్చు కాదు, కానీ వీళ్ళ పరంగా వీళ్ళకి సరైన సెక్యూరిటీ లేదని మా అనుమానం. అండగా ఉండని మేము అనట్లేము, వీళ్ళకి అదే సెక్యూరిటీ ఇచ్చి ఉంటే అది పోతుండే.
ఓకే.
అట్లని మేము అంటున్నాం. కానీ వాళ్ళు పోలీసులు ఏదో వాళ్ళకు లొంగిపోయారని మేము అనట్లేము. ఎందుకంటే ఎస్పీ గారిని కలిసినాం, డిఎస్పీ గారిని, వాళ్ళు మంచిగా స్పందించారు. కానీ వీళ్ళు కొంచెం అడ్వాన్స్గా ఏం చేయాలంటే వాళ్ళకు వాళ్ళ తండ్రి గారికి కూడా సెక్యూరిటీ ఇవ్వాలి. ఎందుకంటే ఫస్ట్ రోజు వచ్చినప్పుడు ఇక్కడ ఎవరు లేరని మేము కంప్లైంట్ చేసి ఇక్కడ వచ్చారు సెక్యూరిటీ. సెకండ్ రోజు వాళ్ళ నాన్న ఎంత బెదిరించారని చెప్తే అక్కడ వచ్చారు. అంటే ముందస్తుగా ఒక అతన్ని చంపి కిరాతకంగా అన్ని చేసినాక కూడా మరి వాళ్ళ పేరెంట్స్కి సెక్యూరిటీ ఇవ్వాల్సిన బాధ్యత జిల్లా కలెక్టర్ గారికి ఉంటుంది, ఎస్పీ గారికి ఉంటుంది, డిఎస్పీ గారికి ఉంటుంది. వారు పూర్తి బాధ్యత తీసుకొని మళ్ళీ రిపీట్ కాకుండా అట్లాంటి బెదిరింపులకు కానీ వాళ్ళకు ఏది రాకుండా వాళ్ళకు ధైర్యంగా ఉండేటట్టు చేయాలి. వాళ్ళ కోసం మేము ఆ బంటి కుటుంబం కోసం మేము ప్రతిరోజు అదే పని మీద ఉన్నాం. వాళ్ళకు కూడా ఒక ధైర్యం ఇవ్వాలన్న ఉద్దేశంతో మహిళలు అన్ని కుల సంఘాలు కావచ్చు, ఎస్ఎస్డి కావచ్చు, బిఎస్సి కావచ్చు, అన్ని వాళ్ళ దగ్గర వచ్చి వాళ్ళ గురించి తెలుసుకొని చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నాం. మేము కూడా వాళ్ళకి భరోసా ఇచ్చాం.
ఓకే అన్న, thank you.
Bunty Bhargavi కేసులో, హత్య కేసులో ఆ రోజు చనిపోయిన రోజు కూడా మేము అమ్మాయి పక్క నుండి భరోసా ఇచ్చినాము. నేటి నుంచి నాటి వారికి కూడా అమ్మాయికి మేము తోడుగా ఉంటామని చెప్పిపోయాము. ఈరోజు వచ్చినాము. ఈరోజు కూడా చెప్పేది ఏంటంటే, అమ్మాయిని ఎవరన్నా బెదిరించినా, వాళ్ళ డాడీని గిట్ల ఎవరన్నా బెదిరించినా ఊకునేది లేదు. వాళ్ళని ఎంతటికైనా మేము మహిళా సంఘాల తరపున పోరాడతాము, రాష్ట్రారోహణం చేస్తాము. కలెక్టర్ కానీ, డిఎస్పికి కానీ, ఎస్పీకి కానీ తెలియజేసేది ఏంటంటే వాళ్ళకు భరోసా ఇవ్వాలని తెలియజేస్తున్నాం. ఈ రోజు నుంచి అమ్మాయికి ఎలాంటి బెదిరింపులు రావద్దు. వస్తే మాత్రం మేము ఒప్పుకునేదే లేదు. ఒక్కొక్కడు ఎవడైతే బెదిరించి తడో వాడిని ఒక్కొక్కరిని మీ మహిళలమే చెప్పులు తీసుకొని, పొరకలు తీసుకొని, బట్టలు కూడా పీకి ఈ రోడ్డు మీద ఉరికిస్తామని కూడా మేము తెలియజేస్తున్నాం. ఈ అమ్మాయికి ఇప్పుడే కాదు, ఎప్పుడైనా కూడా మొన్న కూడా చెప్పాను, అమ్మాయికి తోడుగా ఉంటాము, ధైర్యం ఇస్తాము, అమ్మాయిని ముందు నడిపిస్తామని కూడా తెలియజేస్తూ మా మహిళా సంఘాల తరపున మేము తెలియజేస్తున్నాం.
ఇంకెవరు మాట్లాడుతున్నారు?
మాట్లాడు అన్న, మాట్లాడు.
మాలబంటి హత్య కేసులో ఫోన్లు చేసి బెదిరియడం అలాంటివి బాగలేదు. ఏమైనా అలాంటి ఇంకా రిపీట్ అవుతూ ఉంటే మేము మహిళా కమిషనర్కి ఖచ్చితంగా కంప్లైంట్ ఇచ్చి రాష్ట్ర suryapet జిల్లా తరపు నుంచి రాష్ట్రం నుంచి కూడా ర్యాలీ తీయడానికి, ధర్నాలు చేయడానికి వెనకాడం. ఆ అమ్మాయికి అన్ని విషయాలలో కూడా మేము గట్టి సపోర్ట్ ఉంటాం మహిళా సంఘాల నుంచి. మా అమ్మాయికి ఏదన్నా హాని లాంటి తలపెడితే మాత్రం ఖచ్చితంగా మేమైతే బట్టలు ఊడదీసి రోడ్డు అమ్మటి ఉరికించుకుంటూ కొట్టడానికి కూడా వెనకాడం మహిళా సంఘాల నుంచి. కాబట్టి మేము ఆ అమ్మాయికి ఇప్పటి నుంచి ఎప్పటి వరకైనా ఫుల్ సపోర్టుగా మా మహిళా సంఘాల నుంచి సపోర్ట్ ఉంటామని మేము తెలియజేస్తున్నాం.